Welcome to YK News. Hyderabad నుంచి బెంగళూరు వెళ్తున్న ఓ ట్రావెల్స్ బస్సును కర్నూలు జిల్లా చిన్నటకేరు వద్ద బైకు ఢీకొనడంతో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ స్పందించారు. కృష్ణా జిల్లా కొండపలవూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఘటనలో ఇప్పటికే 10 మందికి పైగా ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరమని అన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ క్షతగాత్రులు త్వరగా కోలుకునేలా సహాయ చర్యలు చేపట్టమన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా అన్ని రకాలుగా భద్రతా ప్రమాణాలు ఉండేలా చర్యలు చేపట్టాలని రవాణా శాఖ అధికారులకు పవన్ ఆదేశించారు.
Bike went underneath the bus. Petrol tank got exploded, jammed all the doors. That's what the preliminary reports say. That's why they are not able to, not many, many of the people are not able to come out alive. And 10 lives have been lost. It is really sad to And I'm like to convey my heartfelt thanks to PM Modi for announcing the ex gratia. And that really means a lot to Kurnool and to the state of AP. And also I'd like to thank Honorable CBN Garu for standing.